Hello guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs. Friends, మేమైతే మంచిగా ఈరోజు మన వీడియో వచ్చేసిందంటే ఫ్రెండ్స్, మేమైతే ఊరికైతే వచ్చినాం ఫ్రెండ్స్. మా తాత నాయనమ్మ ఇల్లు అయితే మీకైతే చూపిస్తా దాన్ని. ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా తాత నాయనమ్మ ఇల్లు. ఇది వచ్చేసి మా కందాడు. ఇక్కడ ఇగో ఇక్కడ
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు శ్రీధర్, హాయ్ అన్న. హాయ్, ఇది ఇది మా ఊరు హాయ్ చెప్పు.
బాధపడకు. శరీరాలు అయితే ఇంకా బ్రష్ చేసుకోలేదు. ఇగో ఇది సరిగా బ్రష్. మా డ్రమ్ములు
ఏంది బతుకమ్మ ఏం చేయాలి?
ఐదు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి పూల చెట్లు.
పెరుగు ప్యాకెట్ తెచ్చి అన్నా ఒకటి.
సో ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మా నందు. మా నందు హాయ్ చెప్పు. హాయ్. ఫస్ట్ అయితే కిచెన్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. మమ్మీ హాయ్ చెప్పు.
నానమ్మ హాయ్ చెప్పు అని స్వీటీ.
మమ్మీ హాయ్ చెప్పు.
Hi friends.
నానమ్మ హాయ్ చెప్పు.
Hi friends.
So friends, ఇక్కడైతే మా మమ్మీ వంట చేస్తుంది. ఇంకా వాండి అవతలకి. ఇదంతా మా కిచెన్ చూపి.
ఇది వచ్చేసి హాల్.
ఫ్రెండ్స్, మా తాత వస్తే అన్నం తింటుండు. తాత హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ అమ్మా.
ఇగో
హాయ్ ఫ్రెండ్స్, నేను స్వీటీ వాళ్ళ అత్తని.
ఇవి వచ్చేసి మా తాత.
అమ్మలు తింటాం గైస్.
సో ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి చెక్కలు,
దూలం దూలాలు దూలాలు
గులాలు.
దూలాలు
అమ్మలు ఉండాలి అమ్మ గీత.
ఉంది.
ఉంది.
ఇగో ఈ నుంచి అయితే వర్షం పట్టలేదు, ఉత్తనే లేదు ఇవాళ.
గిన్నెలు ఇచ్చినావు.
అగో అగో.
ఒకటే ఇచ్చినావు, అది కాదంటే తెచ్చింది మళ్ళీ.
ఇగో ఇది
స్పూన్ స్పూన్
ఇది హాల్ ఫ్రెండ్స్.
కాదు, బెడ్రూమ్.
దొరికినాయి నాయన చెంచాలంట దొరికినాయి రా వంటలు అవి.
ఇది మొత్తం హాల్. ఇగో ఇది వచ్చేసి మా నాన్నమ్మ ఫోటో.
ఇదేమో మా తాత ఫోటో ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది ఈ తాత వచ్చేసి మా తాత వాళ్ళ నాన్న ఫ్రెండ్స్. ఫ్రెండ్. ఇదేమో మా తాత వాళ్ళ మమ్మీ. మమ్మీ ఇగో ఇక్కడ ఇవి ఉంటాయి. ఇక్కడనేమో బిస్తర్లు పెట్టుకుంటారు. ఇక్కడ ఇక్కడనేమో అన్ని చాయ్ పత్తా, చక్కెర అవన్నీ. ఇది వచ్చేసి ఫ్యాన్. సో ఫ్రెండ్స్, అప్పుడైతే సెల్ఫీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గూడ్లు అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడైతే మా తాతమ్మ మా అమ్మమ్మ అయితే ఇక్కడైతే మందులు పెట్టుకుంటారు మొత్తం గూడ్లలో. ఇగో ఈడొక గూడు ఉంది, ఇంకొక గూడు,
అదంతా యూట్యూబ్లో పోతుంది.
అగో ఆ గూడు. సో ఫ్రెండ్స్, ఇంకొక రూమ్కి అయితే పోతాము.
అది కొంచెం డ్యామేజ్ అయింది రూమ్కి.
ఇగో దీనికి అయితే మొత్తం కొంచెం అయితే డ్యామేజ్ అయింది, అందుకని మూసేసి.
ఇందులో కట్టెలు ఉంటాయి.
కొంచెం ఇవన్నీ ఇది కట్టలాగా ఈడ గులిపోయింది. ఇవన్నీ దీంట్లో పాతయన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. బిందెలు, టీ పాతది మొత్తం.
ఇది ఫస్ట్ ఏమంటారు,
ఇగో ఇక్కడ అన్ని కట్టెలే ఉంటాయి.
పట్టుకోపోనా చిన్న
మొత్తం కూలిపోయింది.
స్వీటీ పెరగండి తెచ్చరా.
బాబా
అయిపోయింది, ఏమవుతుంది?
ఇగో ఇది వచ్చేసి మా తా మా పాత సైకిల్.
నందు పోయి పెరుగు ప్యాకెట్ తెప్పో ఇక్కడ.
ఇవేమో కట్టెలు.
రెండు రూపాయలు బిల్ ఇచ్చినావా?
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంకో ఇక్కడైతే మస్తు గాలి వస్తుంది.
నిన్న మొన్న మా మా అత్త అన్నీ ఉన్నది.
ఇగో మొత్తం ఇక్కడ ఇట్లుంటది, చల్లగా ఉంటుంది, మస్తు గాలి వస్తుంది ఇక్కడ.
ఆ, నా అత్త అంటలేదు.
ఆ నీళ్ళు ఎడికెళ్ళి వేసుకుని
మొత్తం చెట్లే పెరుగుతాయి ఇక్కడ.
పైకి వెళ్ళే
పైన పోదు.
ఇంకో ఈడంగా దూలం కాడ
ఇది ఇది
పోయిరా వినోదాలు వాసన.
మనవారు పోయినా ఆరు.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంకొక రూము. సో ఫ్రెండ్స్, ఇందులో అయితే మా మామ వాళ్ళు ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా మామది అయితే క్రికెట్ ప్రైజెస్.
ఇక్కడ టూ ఉన్నాయి, అక్కడైతే ఇంకా ఇగో ఇవి క్రికెట్ ప్రైజెస్. పైన కూడా చూపినాను, పైన కూడా కొన్ని ఉన్నాయి. ఇది వచ్చేసి బయటికి. నెక్స్ట్ అయితే మిద్దె పైకి అయితే చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే స్టెప్స్ అయితే ఉన్నాయి మిద్దె పైకి.
కామరే
రండి. ఇది సో ఫ్రెండ్స్, మిద్దె పైన అయితే మస్తు గాలి వస్తుంది. చూడండి, అన్ని మిద్దెలు ఒక్కనే ఉన్నాయి. లొకేషన్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి అక్కడ కొండలు, అక్కడ చిలకలు కూడా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, లొకేషన్ చూడండి ఎంత బాగుందో. అక్కడ అక్కడ గుట్టలు ఉన్నాయి, ఇక్కడైతే చిలకలు ఉన్నాయి. ఇంకా మొత్తం పెద్ద పెద్ద గుట్టలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, మా తాత వాళ్ళ ఊళ్ళో అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ వస్తే అయితే హైదరాబాద్కి అసలు పోబుద్ది కాదు, మంచిగా ఉంటుంది ఇక్కడైతే. చూడండి మొత్తం. ఇది వచ్చేసి మా మిద్దెనే. ఎంతవరకు ఇగో మా మిద్దె ఎంతవరకు ఉందంటే ఆ నుంచి స్టార్ట్ చేస్తే ఇట్లా ఇట్లా చుట్టూ తిరిగి చుట్టూ తిరిగి అక్కడక్కడ ఈ దాకా మా మిద్దె. ఈ వైట్ కలర్ వేసిందంటే మా మిద్దె ఫ్రెండ్స్. ఇగో మొత్తం ఈ వైట్ కలర్ ఇదే మా మిద్దె. అగో అక్కడైతే చల్ల ఉందని మేక చూడండి ఎట్లా తిరుగుతుందో. అగో ఇక్కడైతే పికాక్స్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఇవాళ రాలేదు ఎందుకో, రోజు వస్తాయి ఫోర్ అక్కడ.
అక్కడ ఉంటాయి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మా మామ హాయ్. సో ఫ్రెండ్స్ చూడండి, అప్పట్లో అయితే గూళ్ళు ఉండేది. ఇగో ఈ నుంచి మా ఇల్లు కనిపిస్తుంది. వర్షం వస్తే మొత్తం ఇట్లా గారిపోతాయి. ఇంకా బా రౌండ్.
కింద.
సో ఫ్రెండ్స్, మేమైతే అరుగులు కూర్చుని అయితే చూపిస్తాము. అరుగులు అయితే
అవి ఉతకలే చేయలే, అవి ఏది లేదు అమ్మాయిలు.
మా బంద్ మా. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా మామ. హాయ్.
హాయ్ అందరికి హాయ్.
ఇగో ఇవే అరుగులు. ఇక్కడైతే కూర్చుంటాము. ఇక్కడ కూర్చుంటే మొత్తం ప్రశాంతంగా ఉంటుంది.
కన్నయ్య
అగో అక్కడైతే ఇసుకలు ఆడుకుంటారు కన్నయ్య. సో ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి రోడ్లు మొత్తం పెండ పెండ ఉంటాయి. సో ఫ్రెండ్స్, టోటల్ అయితే మా ఇల్లు అయితే అయిపోయింది.
అంటే
విలేజ్ అయితే మొత్తం చల్లగా ఉంది, వాతావరణం సూపర్ ఉంది, వాతావరణం అంతా.
లొకేషన్ బాగుంటుంది.
రాత్రి వర్షం,
లొకేషన్ మాత్రం బాగుంది. రాత్రి మాత్రం వర్షం అయితే మస్తు పడింది.
రాత్రి వర్షం.
వచ్చేసి ఇదైతే ఆడుకుంటారు, ఇసుక బాగుంటది మొత్తం. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి షాప్, కానీ ఈరోజు క్లోజ్ ఉంది. మళ్ళా కొద్దిసేపు అయినా తెరుస్తారు. ఇది వచ్చేసి మా చిన్నమామ వాళ్ళ షాప్ ఫ్రెండ్స్. ఇగో ఇంట్లోనే ఉంటారు.
అన్నయ్య
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా విలేజ్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే చెట్లు ఉంటాయి.
సో ఫ్రెండ్స్, ఇంకైతే హోమ్ టూర్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే మీకైతే చిలకలు అయితే చూపిస్తా.
ఇగో ఇక్కడైతే ఇల్లు కట్టిస్తారు.
మా ఇంటి పక్కన అయితే ఉంటాయి,
గ్రౌండ్ చూద్దాం.
ఇగో ఈ పందిరి అయితే కాలువ ఊకంటే ఆడుకుంటాయి.
చూపిస్తారండి.
ఇగో ఇక్కడ మొత్తం ఇట్లుంటది.
ఇప్పుడైతే అన్ని కూలగొట్టేశారు. అప్పుడు నేను మాట్లాడతా అబ్బా, సరేనా?
ఇగో
ఇప్పుడైతే అన్ని గులగొట్టేశారు అనమాట. ఒక ఇక్కడ ఇల్లు ఉంటే మొత్తం గులగొట్టేశారు చూడండి.
ఇగో ఇక్కడ ఇట్లుంటది.
ఆడనే మా తమ్ముళ్ళు ఆడుకుంటారు.
ఈయనేమో ఇలా ఆడుకుంటుంది.
గుండె యూట్యూబ్లో చేస్తారు, యూట్యూబ్లో. ఇక్కడ కొత్తింటికి పోదాం.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే బోర్ ఉంది. ఇక్కడ ఏమో
ఇట్లా మళ్ళీ మా అమ్మ ఇల్లు, అమ్మ ఇంటికాడ చెట్లు బాగుంటాయి.
ఇగో ఇట్లా ఉంటది. ఇక్కడ పోతే స్ట్రైట్ పోతే స్ట్రైట్ పోతే గ్రౌండ్ వస్తుంది.
ఫోన్ వస్తుంది. ఏ ఇప్పుడే కదా మొత్తం చూపెట్టినాక
స్ట్రైట్ పోతే గ్రౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇడైతే వర్షం పడ్డప్పుడల్లా ఇట్లుంటది. ఇగో
చెప్పినా అందరు చూడండి ఫ్రెండ్స్, ఎంత హాయిగా ఉంది ఇక్కడ వస్తే.
ఇగో మొత్తం గాలి ఫుల్ వస్తుంది.
పల్లెటూరు అంటే నేను చెప్తా, పల్లెటూరు అంటేనే ఇట్లుంటుంది అనమాట. చూడండి, అదే మా గ్రౌండ్.
అగో అక్కడ ఇంకా దగ్గరకు
ఇటేమో చిలకలు పోతారంట, చిలకలు ఉంటాయి, చిలకలు అయితే పోతారు అన్నమాట.
ఇంకో అగో ఆడ చూడండి కోడి పిల్లలు.
అవును, నెమలీలు నెమలీలు అయితే ఇక్కడనే ఉంటాయి అన్నమాట ఎక్కువ. ఇక్కడైతే ఓన్లీ ఫైవ్ ఉన్నాయి అన్నమాట.
చూపిస్తే వస్తే చూపిస్తాం ఫ్రెండ్స్. ఇంకా బాగుంటే మనం పోదాం గ్రౌండ్కి అయినాక ఇంకా వీడియో అయితే కంటిన్యూ.
చూడండి,
సో ఫ్రెండ్స్ అక్కడైతే నెమలీలు అయితే ఉంటాయి.
అగో అది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట. అదిగోండి అదే.
అగో అది
చూడండి వర్షం పడ్డందుకు వాటర్ ఎలా వెళ్తున్నాయో.
అక్కడైతే ఒక అన్న వాళ్ళు అయితే క్రికెట్ ఎప్పుడు ఆడుతారు. అది అక్కడైతే ఆవులు అయితే మేపుతున్నాయి.
అగో అటైతే చిలకలు ఉన్నాయి అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఇక్కడ.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు
ఇక చూడండి, ఇగో ఎంత బాగుందో చూడండి. ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
ఫ్రెండ్స్.
దిగుదామా ఒకసారి ఫ్రెండ్స్?
దిగుదాం, నా తెల్ల పాయింట్ ఖరాబ్ అవుతుంది.
ఇగోండి ఫ్రెండ్స్,
చూడండి
జారుతుంది ఫ్రెండ్స్. ఇదైతే లేవే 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 లేవి. ఇగో అతుకున్నాయి ఫ్రెండ్స్, అతుకుతున్నాయి ఫ్రెండ్స్. బాగుంది. ఇగో చూడండి బాగుంది కదా ఫ్రెండ్స్. మొత్తం వర్షం పడ్డప్పుడు అలా ఇట్లా అవుతుంది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడైతే మస్తు. ఇగో ఇక్కడ మొత్తం ఈ వాన వల్ల ఇక్కడ మొత్తం మంచి మట్టి అంతా ఇట్లా మొత్తం మట్టి కనిపించకుండా అయిపోతుంది.
చూడండి మా స్వీట్ అయితే ముందర పోతుంది ఫ్రెండ్స్. నేను వెనకాల వదిలేసి అబ్బో ఒక్క మా ఒక్క మా
ఇగో చిలకలు. సో ఫ్రెండ్స్ చిలకలు చూపియనా ఫ్రెండ్స్ నేనైతే.
వెనకాల మొత్తం పడ్డది నీదే అబ్బా. నువ్వైతే అన్నం చూడండి ఎంత బాగుంది వ్యూ అనేది చాలా బాగుంటుంది.
ఇగో మీకు చిలక అయితే చూపిస్తున్నారు ఇక. సో ఫ్రెండ్స్ చూడండి చిలకలు ఆవులు ఎట్లున్నాయో. మొత్తం అయితే బ్యూటిఫుల్ లొకేషన్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గరలో అయితే మొత్తం అయితే పంటలు ఉంటాయి, చిలకలు అయితే ఉంటాయి. అక్కడైతే ఎవరో పని చేస్తున్నారు. ఇగో మొత్తం మంచిగా ఉంటుంది. ఇక
లోపలికి వెళ్దాం చిలుకలకు.
ఇక చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. వాన అయితే పడ్డది ఇందాక. అక్కడైతే ఎవరైతే పని చేస్తారు. ఇక ఇది చూడండి. ఇక అక్కడైతే మా బాబాయ్ వాళ్ళు తిరుగుతున్నారు చల్లగా ఉందని. మొత్తం బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే కొండలు అన్నీ కనిపిస్తాయి, పశువులు అన్నీ ఉంటాయి ఇక్కడ. చిలకలు చూడండి ఎట్లా వండుతున్నాయో.
ఇదైతే బోర్ పైప్ ఫ్రెండ్స్, వాటర్ రానిక బోర్ పైప్ ఇదంటే. చూడండి పశువులు, అగో ఆవులు, అక్కడైతే ఆవులు అయితే ఉన్నాయి. కొండలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కనిపిస్తున్నాయో. ఇక మొత్తం వాతావరణం మొత్తం చల్లగా ఉంది. ఇగో మస్తు చల్లగా ఉంది ఫ్రెండ్స్. అగో అక్కడ ఏమో ఉన్నాయి ఆవులో గేదెలో. ఇక్కడైతే పని చేస్తున్నారు కూలి వాళ్ళు. ఇగో అగో అక్కడైతే మా బాబాయ్ వాళ్ళు అయితే కూర్చున్నారు. ఇగో ఇక్కడనేమో ఆవులు తిరుగుతున్నాయి, అక్కడికే తిరుగుతున్నాయి. చూడండి ఎంత బాగుందో లొకేషన్, మస్తు బాగుంటుంది. ఇగో మొత్తం జూమ్ చేసి చూపిస్తున్నాం చూడండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే బర్రెలు ఉన్నాయి.
అక్కడైతే ఎల్లమ్మ దేవుడు ఉంటాడు.
సో ఫ్రెండ్స్ ఎలుకలు అయితే మా ఇంటి దగ్గరలో ఉంటాయి ఫ్రెండ్స్.
అక్కడ సంతారం. ఫ్రెండ్స్ ఇగో ఆవు గేదెలు అయితే మేస్తున్నాయి.
ఫ్రెండ్స్ ఎలుకలు ఇగో మొత్తం మా ఇంటి దగ్గరనే ఉంటాయి, పక్కనే ఉంటాయి. గేదెలు
నాకు తెలియదు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి పోదాం.
ఇగోండి ఇవంతా ఇది ఇట్లా ఇట్లా వ్యూ మాత్రము ఒకసారి తిప్పి చూస్తా. ఇగో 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 ఎంత బాగుంది, చల్ల గాలి వస్తుంది ఫ్రెండ్స్, మస్తు గాలి వస్తుంది. ఎంత మీరు మీరు ఇక్కడికి వస్తే అసలు వెళ్ళబుద్ధే కాదు మీకైతే. ఎంత మంచి ఊర్లో ఉన్నా కూడా ఈ ఊర్లో ఉంటే అసలు వెళ్ళబుద్ధి కాదు ఫ్రెండ్స్. అవును నిజంగా. ఒకసారి ఇగో మొత్తం మంచిగా ఉంటుంది.
నీళ్ళ నీళ్ళ
ఇగో నా పాయింట్ ఎంత ఖరాబ్ అవుతుంది.
నాది కూడా ఫ్రెండ్స్ వైట్ ప్యాంట్ కాదంటే దానికంటే ఏం కాదు.
నా జీన్స్ ప్యాంట్.
వైట్ ప్యాంట్ కావాలి.
ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి. నాకు దీంట్లో పోవాలంటేనే భయం అవుతుంది,
ఎందుకు ఫ్రెండ్స్?
ఎందుకంటే ఫ్రెండ్స్ నా కాళ్ళు మునిగిపోతున్నాయి
నా కాలు కూడా మునిగిపోతున్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
ఇంకా చూడండి, ఇక్కడ చూడండి, దగ్గర చూపెడుతుంది
ఇంకా
చూడండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching friends. Bye.